నమస్తే ఫ్రెండ్స్, బాలకృష్ణ గారి సినిమా ఎట్టకేలకు దానికి ఉన్న అడ్డంకులు కొద్ది కొద్దిగా తొలగిపోతున్నాయి. మనకు వస్తున్న వార్తలు ఏంటంటే, దిల్ రాజు గారి ఆఫీసులో ఈ సినిమాకి ఎవరైతే ఫైనాన్స్ చేశారో బాలీవుడ్ వాళ్ళు, వాళ్ళు ఇటు మన తెలుగు ప్రొడ్యూసర్లు సురేష్ గారు, దిల్ రాజు గారు, లేకపోతే నాగవంశీ గారు, వీళ్ళందరూ కూర్చొని చర్చలు జరుపుతున్నారంట. చాలా మంచి వార్త. అయితే ఇక్కడ ఒక మంచి వార్త ఏంటంటే, నాకు వచ్చిన రెమ్యునరేషన్ మీకు వెనక్కిస్తున్నానని బాలకృష్ణ గారు చెప్పారంట. అది మాత్రం చాలా హ్యాపీగా ఉంది. బోయపాటి గారు కూడా నా రెమ్యునరేషన్ ప్రస్తుతానికి ఇస్తున్నాను, సినిమా హిట్ అయ్యి కలెక్షన్స్ వస్తే అప్పుడు ఇవ్వండి అన్నారంట. నిజంగా ఇది మంచి వార్త. ఒక సినిమా బ్రతకాలి. సినిమా బ్రతికినప్పుడు ఆ ఫ్యాన్స్ ఆనందం తర్వాత ఆ ఇండస్ట్రీ బతికిద్ది. ఆ ఇండస్ట్రీ బతికితే ఆ ఇండస్ట్రీలో ఉన్న లక్షల మంది బతుకుతారు, డైరెక్ట్గా ఇండైరెక్ట్గా. అందుకని బాలకృష్ణ గారు కానీ బోయపాటి గారు కానీ ఇలా ఒక డబ్బుల్ని తిరిగి ఇవ్వటం, మళ్ళీ కరెక్ట్ అయిన తర్వాత తీసుకోవటం ఒక మంచి పరిణామం, చాలా అద్భుతంగా అనిపించింది. అయితే ఈ సినిమాకి సంబంధించి చాలామంది ఏమంటున్నారంటే, ఇది పెద్ద మ్యాటర్ ఏం కాదు, ఈ నైట్కి లైన్ క్లియర్ అయినా పెద్ద ఆశ్చర్యం ఉండదు, ఈ నైట్కి లైన్ క్లియర్ అయిపోయి అది రేపు ఎల్లుండో రెండు రోజుల్లో మూడు రోజుల్లో రిలీజ్ అయ్యే ఛాన్స్ ఉంది, అందుకని అభిమానులు ఎవరు కంగారు పడొద్దు అని సినిమా ఇండస్ట్రీకి సంబంధించిన పెద్దలు కూడా చెబుతున్నారు. సరే, ఏమైనప్పటికీ సమస్యలు వస్తూ ఉంటాయి. ఆ సమస్యలు వస్తే అభిమానులు కొంచెం డిసప్పాయింట్ అవ్వద్దు, ఇవన్నీ సహజంగా జరిగాయి. ఏమైనప్పటికీ ఈ సినిమా ఎప్పుడొచ్చినా సరే రికార్డులు బద్దలు కొట్టిద్ది. ఏదో చిన్నపాటి యాక్సిడెంట్స్, దిష్టి పోయిందనుకోండి, మరి నిర్మాత తప్ప, నిర్మాత తప్ప, లేకపోతే ఇంకొకరిది తప్ప అనేది మనం పక్కన పెడితే, ఇంత పెద్ద సినిమాలో సహజంగా జరిగే కొన్ని తప్పులు ఇవి. పాపం వాళ్ళు కూడా బాధపడుతూ నోటు కూడా రిలీజ్ చేశారు, మేము చాలా బాధపడుతున్నాం, ఈ బాధలో మాకు కొంచెం అభిమానులు తోడుగా ఉండండి, ఇది పెద్ద సమస్య కాదు, సాల్వ్ చేసుకుంటాం, మమ్మల్ని క్షమించండి అని వాళ్ళు నోటు కూడా ఇచ్చారు. సరే, ఏమైనా బాలకృష్ణ గారి సినిమా మనకి ఇప్పుడు వస్తున్న వార్తలను బట్టి చూస్తే ఈ నైట్ ఈ నైట్కే ప్రాబ్లమ్స్ అన్నీ క్లియర్ అయ్యే ఛాన్స్ ఉంది. ఒకవేళ అవ్వలేదా రేపో ఎల్లుండ్లు క్లియర్ అయిపోతాయి, మనందరికి మంచి వార్త వచ్చింది. అఖండ టూని చూద్దామండే, దాన్ని అఖండమైన హిట్ చేద్దామండి. ఏం డిసప్పాయింట్ అవ్వద్దు, కొన్ని సమస్యలు మంచివే. మన స్టామినా ఏంటో ప్రపంచానికి తెలిసింది ఇప్పుడు. మన తెలుగు స్టామినా, మన తెలుగు ఇండస్ట్రీ స్టామినా. అందుకని డిసప్పాయింట్ అవ్వద్దు, వెయిట్ అండ్ సీ, కంగారు పడద్దు. నమస్తే ఫ్రెండ్స్.